నమస్తే అండి, మా ఎస్వీరావు గారు, నేను, అలాగే మా సతీష్, దంతు కూడా ఈ రోజు అయితే ఓ రెస్టారెంట్కి వచ్చామండి. వీళ్ళైతే ఫుడ్ ఈ అరిటాకులో సర్వ్ చేయడం చాలా బాగా అనిపించిందండి నాకు. ఇంక మేము ఫస్ట్ అయితే చికెన్ తందూరి అయితే చెప్పామండి. అబ్బబ్బబ్బా, ఆ చికెన్ తందూరి చూస్తుంటే నేను నోరూరిపోతుంది అనుకోండి. ఇంక ఈ చికెన్ తందూరిని అయితే ఎవరి ప్లేట్లో వాళ్ళు వడ్డించాక నేనైతే ఓ ముక్క తీసుకుని టేస్ట్ చూస్తే చాలా బాగా అనిపించిందండి. ఇంకా మా సతీష్ గానీ ఎస్వీరావు గారు కానీ ఆ చికెన్ అయితే ఒక లాగులాగా పడేశారు. ఇంకా తర్వాత అయితే రేష్మి కబాబ్ అని చెప్పేసి అదొక చికెన్ స్టార్టర్ అయితే చెప్పామండి. ఇంకా రేష్మి చికెన్ చూస్తే ఏదో జున్ను ముక్కలా ఉందండి. దాని మీద కొంచెం చాస్ వేసుకుని ఆ ముక్క తీసుకుని నోట్లో పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఇది మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి. మా సతీష్కి దంతుకి అయితే చాలా బాగా నచ్చిందటండి. ఇంకా తర్వాత అయితే బటర్ నాన్స్ చెప్పామండి బటర్ చికెన్ తో. ఇదైతే రెగ్యులర్ ఐటమ్ అయినప్పటికీ బటర్ చికెన్ కర్రీ ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దామని బటర్ నాన్స్ అయితే చెప్పామండి. మా ఎస్వీరావు గారు అయితే ఆ బటర్ నాన్ తో బటర్ చికెన్ తీసుకుని తింటూ టేస్ట్ అయితే భలే ఉంది అంటున్నాడండి. ఇంకా మా సాయి అయితే ముక్క మీద ముక్క తీసుకుని నోట్లో లాగించేస్తున్నాడు. ఇంకా తర్వాత అయితే ఇక్కడ చికెన్ మొగలై బిర్యానీ బాగుంటదంటే అదొకటి తెప్పించండి ఒక ప్లేట్. ఇంక ఈ చికెన్ మొగలై వడ్డిస్తుంటేనే మంచిగా నోరూరిపోతుంది. ఇంకా చికెన్ మొగలై బిర్యానీలో ఆ బిర్యానీ తీసుకుని టేస్ట్ చూస్తానండి, చాలా బాగా అనిపించింది అనుకోండి టేస్ట్. ఇంకా అందులో ఆ ముక్క కూడా మంచి దూది ముక్కలా ఉందంటే నమ్మరు మీరు. ఇంకా మా సతీష్ అయితే ఈ బిర్యానీని దంచి కొట్టేస్తున్నాడు. ఇంకా మా దంతు అయితే దీన్ని దుమ్ములు అయిపోతున్నాడు అనుకోండి. ఇంకా మా సాయి అయితే సైలెంట్ గా తినేస్తున్నాడు అనుకోండి బిర్యానీ. ఇంకా తర్వాత అయితే ఇక్కడ మిక్స్డ్ బిర్యానీ కూడా బాగుంటుందంటే అది ఒకటి చెప్పామండి. ఇంకా ఈ బిర్యానీ కూడా చాలా బాగుందండి టేస్ట్. ఇంకా మా ఎస్వీరావు గారు కూడా ఈ బిర్యానీ అయితే బాగా నచ్చిందట. ఇంకా మా సతీష్కి అయితే ఆ బిర్యానీలో మటన్ ముక్కలు ఎక్కువ పడ్డాయని వాడు ఆనందానికి అవధులు లేవనుకోండి. ఇంకా మా దంతుకి సాయికి కూడా ఈ బిర్యానీ అయితే బాగా నచ్చిందటండి. ఇంతకీ మేము ఏ రెస్టారెంట్కి వచ్చామనుకుంటున్నారా? రాజమండ్రి నుంచి దివాన్ చెరువు వెళ్తున్నప్పుడు ఫ్రెండ్స్ ధాబా ఫ్యామిలీ రెస్టారెంట్ అని కనిపిస్తే అక్కడికైతే వచ్చామండి.